ఈ ప్రపంచంలో ప్రతి ఆలయం మనిషి నిర్మించిందేనేమో, కానీ పూరి జగన్నాథుడి ఆలయం మాత్రం సాక్షాత్తు ఆ భగవంతుడే తనకి తాను రూపం ఇచ్చుకున్న ఆలయం. ప్రతి గుడిలో భగవంతుణ్ణి చూడటానికి భక్తులు ఎదురు చూడాలి, కానీ జగన్నాథుడు మాత్రం తన భక్తుల కోసం ప్రతి సంవత్సరం తానే గర్భగుడి నుంచి బయటకు వచ్చి దర్శనమిస్తాడు. ప్రస్తుతం ఎక్కడ చూసినా పూరి రథయాత్ర గురించే టాపిక్. అంతటి విశిష్టత కలిగిన జగన్నాథుడు అసలు ఎలా వెలిసాడో తెలుసుకుందాం పదండి. చాలా కాలం క్రితం ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడు. అతని భార్య పేరు గుండీచా. అతనికి చాలా సంపద ఉంది, చాలా రాజ్యాలను కూడా జయించాడు. అయినా సరే తృప్తి లేకుండా పోయింది. ఎంత సంపద ఉన్నా మనశ్శాంతి అనేదే లేదు. ఇక చాలా ఆలోచించి ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాలని అనుకున్నాడు. కానీ అది సాధారణ ఆలయంలా కాకుండా చరిత్రలో ఎవ్వరూ మర్చిపోలేనట్టు ఉండాలని, అలా ఉండాలంటే సాక్షాత్తు ఆ భగవంతుణ్ణే ఈ ఆలయంలో ఉంచాలని అనుకున్నాడు. ఇక్కడ మనం అతని రజోగుణాన్ని గమనించవచ్చు. రజోగుణం అంటే నేనే గొప్ప, నేనే చేశాను అనే అహంకారం అన్నమాట. గొప్ప ఆలయం కట్టాలనుకున్నాడు, అది మంచి ఉద్దేశం. కానీ సాక్షాత్తు భగవంతున్నే తీసుకొచ్చి పెట్టాలన్న ఆలోచనలో అతని అహంకారం కనిపిస్తుంది. అదే ఆలోచనలతో రోజులు గడుపుతున్న సమయంలో ఒకసారి భగవంతుడు అతని కళ్ళలోకి వచ్చి, నేను నీలాచలంలో నీలమాధవుని రూపంలో ఉన్నాను, విగ్రహ రూపం కాదు, సాక్షాత్తు నేనే అక్కడ కొలువై ఉన్నానని చెప్పి అంతర్ధానం అయిపోతాడు. రాజు కోరుకునేది కూడా అదే కదా. ఇంక ఉదయాన్నే లేవగానే ఈ విషయం తన మంత్రివర్గం అంతటికీ చెప్తాడు. కానీ ఎవ్వరూ కూడా ఆ నీలాచలం కానీ నీలమాధవుడు గురించి కానీ వినలేదని చెప్పడంతో తన మంత్రివర్గంలో బాగా తెలివైన నలుగురిని నాలుగు దిక్కులకి వెళ్ళి ఆ విషయాల్ని కనుక్కొని రమ్మంటాడు. అయితే కొన్ని రోజులకి వెళ్ళిన వాళ్ళలో ముగ్గురు తిరిగి వచ్చి, మహారాజా, నీలాచలం, నీలమాధవుడు అనే పేర్ల గురించి కూడా ఎలాంటి సమాచారం దొరకలేదు, అది కేవలం మీ కల మాత్రమే అనుకుంటా అని చెప్తారు. అయితే పంపించిన నలుగురిలో ఇంకొక వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తి రాజుకి బాగా నమ్మకస్తుడైన విద్యాపతి అనే మంత్రి. అతను మాత్రం ఇంకా రాలేదు. ఇంకా రాలేదంటే ఖచ్చితంగా విషయాన్ని తెలుసుకునే వస్తాడని రాజు నమ్మకంతో ఉన్నాడు. విద్యాపతి తూర్పు వైపు ప్రయాణిస్తూ చివరికి గుట్టలతో కూడిన అరణ్యం దగ్గరికి చేరాడు. అక్కడే గుర్రాన్ని వదిలేసి అరణ్యం లోపలికి నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడ లలిత అనే కోయ అమ్మాయితో పరిచయం అయింది. అలా ఆమెతో ప్రేమలో పడతాడు. అయితే ఆ లలిత తండ్రి పేరు విశ్వవసు. అతనికి ఒక అలవాటు ఉండేది. ప్రతిరోజు రాత్రి ఒక కాగడ తీసుకుని ఎక్కడికో వెళ్ళి ఉదయాన్నే తిరిగి వచ్చేవాడు. అయితే ఉదయం రాగానే అతని నుంచి మంచి సువాసన చాలా దూరం వరకు వ్యాపించేది. కానీ అతను ఎక్కడికి వెళ్తున్నాడనే విషయం మాత్రం ఎవ్వరికీ తెలియదు. అప్పటికే విద్యాపతి లలిత ఒకరినొకరు ప్రేమించుకోవడంతో విశ్వవసు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాడు. అప్పుడు ఒక రోజు విద్యాపతి మీ తండ్రి ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నాడని లలితను అడుగుతాడు.
అది ఒక రహస్యమని ఎవ్వరికీ చెప్పకూడదని అంటుంది లలిత. నేను నీ భర్తని, భార్యాభర్తల మధ్య ఎలాంటి రహస్యాలు ఉండవు. అయినా నువ్వు నా దగ్గర దాచాలనుకుంటే సరే నీ ఇష్టం అంటాడు. అప్పుడు లలిత బాధపడి, సరే చెప్తాను, మా నాన్న ప్రతిరోజు నీలాచలం అనే కొండ దగ్గరికి వెళ్తాడు. అక్కడ సాక్షాత్తు భగవంతుడే నీలమాధవుడిగా ఉన్నాడు. అక్కడికి వెళ్ళి నీలమాధవుణ్ణి పూజిస్తారని చెప్తుంది. అప్పుడు విద్యాపతి విశ్వావసుతో తనని కూడా నీలమాధవుని దగ్గరికి తీసుకెళ్ళమంటాడు. అప్పుడు విశ్వావసు మనసులో కూడా రజోగుణం మొదలవుతుంది. ఎలా అంటే, ఇప్పటి వరకు స్వామి నా ఒక్కడికే చెందినవాడు, ఇప్పుడు ఇంకొక వ్యక్తి కూడా స్వామిని చూస్తున్నాడనే ఆలోచన. కానీ ఎంతైనా అల్లుడు కావడంతో నిరాకరించలేక నీలమాధవుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఒప్పుకుంటాడు. కానీ ఒక షరతు పెడతాడు. ఏంటంటే, కళ్ళకు గంతలు కట్టి తీసుకెళ్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాతే గంతలు విప్పుతానని చెప్తాడు. దానికి అంగీకరించి ఇద్దరు కలిసి నీలాచలానికి బయలుదేరతారు. అయితే విద్యాపతి చాలా తెలివైన వాడు కదా, తను కొన్ని ఆవాలని ఒక మూటలో కట్టి తన నడుముకి కట్టుకుంటాడు. దానికి చిన్న రంధ్రం చేసి వెళ్తూ ఉంటాడు. వాళ్ళు వెళ్ళే దారంతా కూడా ఆ ఆవాలు కొంచెం కొంచెం పడుతూ ఉంటాయి. నీలాచలం వెళ్ళిన తర్వాత కళ్ళగంతలు విప్పి చూస్తే అక్కడ సాక్షాత్తు భగవంతుని రూపం చూసిన విద్యాపతి ఆనందానికి అవధులు లేవు. కానీ అతనిలో ఎలాంటి చెడు ఉద్దేశం లేదు, కేవలం దేవుణ్ణి చూడాలన్న ఉద్దేశం మాత్రమే అతని మనసులో ఉంది. ఇక తన మామగారి దగ్గర సెలవు తీసుకొని రాజు దగ్గరికి బయలుదేరతాడు. వెళ్ళి నీలాచలంలో భగవంతుడి శరీరంతోనే ఉన్నాడని జరిగిందంతా చెప్తాడు. కొన్ని రోజులకే ఆవాలు మొలకలు రావడంతో రాజు తన సైన్యాన్ని అంతా తీసుకొని నీలమాధవుడి దగ్గరికి బయలుదేరతాడు. అయితే అక్కడే అసలు విషయం మొదలవుద్ది. అక్కడికి వెళ్ళేసరికి నీలమాధవుడు అంతర్ధానం అయిపోతాడు. ఇదంతా విశ్వావసు పనే అని అనుకుని రాజు అతన్ని బంధించి కొట్టడం మొదలు పెడతాడు. విశ్వావసు తనకేం తెలియదని చెప్పి మనసులో ఇలా అనుకుంటాడు, ఇంతవరకు దేవుడు కేవలం నాకే సొంతం అనుకున్నాను కదా, ఇదే నేను చేసిన తప్పు కాబోలని పశ్చాత్తాపం చెందుతాడు. రాజు దేవుడు కనిపించలేదన్న బాధలో తిండి నిద్రలు మానేస్తాడు. మళ్ళీ దేవుడు ఒకరోజు కల్లోకి వచ్చి చక్రతీర్థం వద్ద తీరానికి మహాదారు ఒకటి కొట్టుకుని వస్తుంది, దాంతో నా ప్రతిమలు చేయించి వాటిని ఆలయంలో పెట్టమని చెప్పి అంతర్ధానం అయిపోతాడు. తర్వాత రోజు రాజు తన సైన్యాన్ని తీసుకుని చక్రతీర్థానికి వెళ్తాడు. అక్కడ శంఖ, చక్ర, పద్మం, నాగలి గుర్తులున్న దారు కనిపిస్తుంది. కానీ దాన్ని లాగడానికి ఎంతమంది ఎంత గట్టిగా ప్రయత్నించినా కూడా లాగలేకపోతారు. మళ్ళీ దేవుని ప్రార్థించడం మొదలు పెడతాడు. ఏంటి స్వామి, ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు అని అంటాడు. అప్పుడు నువ్వు విశ్వావసుని బంధించి హింసించావు కాబట్టి అతనికి క్షమాపణ చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి దారువును ముట్టుకోమని చెప్పు అంటాడు. అప్పుడు రాజు వెళ్ళి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి విశ్వావసుని తీసుకొస్తాడు. అతను ఆ దారువును ముట్టుకోగానే చాలా తేలిగ్గా బయటకు వచ్చేస్తుంది. ఇక విగ్రహాన్ని చెక్కడం మొదలు పెడతారు శిల్పులు. మళ్ళీ ఇంకొక పరీక్ష మొదలైంది. చెక్కడానికి ఎంత ప్రయత్నిస్తున్నా ఉలి మాత్రం దిగట్లేదు. చాలా మంది శిల్పులు ప్రయత్నించినప్పటికీ తమ వల్ల కాదని చేతులెత్తేశారు.
అయితే అప్పుడు తనంతట తానే ఒక శిల్పి వచ్చి ఆ విగ్రహాలను నేను చెక్కుతాను, కానీ ఒక నియమం, నన్ను ఒక గదిలో పెట్టి తలుపులేసేయండి, 21 రోజుల వరకు ఆ తలుపులు ఎవ్వరూ తీయకూడదని చెప్తాడు. దానికి సరే అని ఆ శిల్పిని దారువును ఒక గదిలో పెట్టి తలుపులేసేస్తారు. 15 రోజుల వరకు విగ్రహం తయారు చేస్తున్నట్టు శబ్దాలు వినిపిస్తాయి. కానీ తర్వాత మాత్రం శబ్దాలు వినిపించడం ఆగిపోతాయి. మహారాజు భార్య అయిన గుండీచా తలుపులు తెరుద్దామని అంటుంది. కానీ రాజు దానికి ఒప్పుకోడు. అయినా సరే తన మనసు ఆపుకోలేక అసలే వృద్ధుడు, ఏమైనా అయ్యుంటే అన్న భయంతో తలుపులు తీసేస్తుంది. ఇక లోపల చూస్తే ఆ శిల్పి మాయమైపోతాడు. విగ్రహాలేమో అసంపూర్ణంగా మిగిలిపోతాయి. కాళ్ళు లేకుండా చేతులు శరీరం సగం మాత్రమే ఉండి ప్రస్తుతం మనం పూరిలో చూస్తున్న విగ్రహాలు ఎలా అయితే ఉన్నాయో అలానే ఉంటాయి. అది చూసి రాజు అతని భార్య బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఒక మాట వినిపిస్తుంది, ఇవే నా నిత్య రూపాలు, వీటిని ఆలయంలో ప్రతిష్ఠించు, నా రూపం సంపూర్ణంగా లేకపోయినా నా స్వరూపాన్ని తెలుసుకోవడమే ముఖ్యమని. ఇక విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి బ్రహ్మదేవుని తీసుకొస్తానని బ్రహ్మలోకానికి వెళ్తాడు ఇంద్రద్యుమ్నుడు. బ్రహ్మ దానికి ఒప్పుకొని తన సమస్త పరివారంతో కలిసి వస్తానని ఇంద్రద్యుమ్నుడికి చెప్తాడు. తిరిగి భూలోకానికి వచ్చి చూసేసరికి మొత్తం ఆలయం అంతా మారిపోయింది. తన రాజ్యం, పిల్లలు, భార్య ఎవ్వరూ కనిపించట్లేదు. రాజుకి ఏమీ అర్థం కాని స్థితిలో ఉండిపోయాడు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, బ్రహ్మకి ఒక రోజు అంటే ఇక్కడ మనకి చాలా సంవత్సరాలు కాబట్టి అప్పటికే చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. గాలమాధవుడు అనే రాజు అప్పటికే పూరి ఆలయాన్ని నడిపిస్తున్నాడు. చాలా మందికి అనిపించవచ్చు అన్ని సంవత్సరాలు గడిచిపోతాయా అని. ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీలో ఉండేది ఇదే, స్పేస్లో ఉండే టైం కంటే ఎర్త్ మీద టైం ఫాస్ట్గా గడుస్తుందని. అయితే ఇంద్రద్యుమ్నుడు గాలమాధవుడి దగ్గరికి వెళ్ళి ఈ ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాల ముందు నేనే నిర్మించానని చెప్తాడు. దానికి అందరూ నవ్వుతారు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు బాధపడతాడు, ఇంత కష్టపడి ఆలయం నిర్మిస్తే ఇలా అయింది, భగవంతుడు ఏ ఒక్కరి సొంతం కాదని తన రజోగుణం అంతా వదిలిపోతుంది. అయితే అప్పుడు ఒక తాబేలు, కాకి, కల్పవృక్షం ఈ మూడు ఆలయాన్ని ఇంద్రద్యుమ్నుడే కట్టించాడని సాక్ష్యం చెప్తాయి. అప్పుడు బ్రహ్మ కూడా అతని పరివారంతో వచ్చి అదంతా నిజమే అని చెప్తాడు. అప్పుడు గాలమాధవుడు ఆ క్షేత్రాన్ని ఇంద్రద్యుమ్నుడికి వదిలేసి వెళ్ళిపోతాడు. స్వామి ప్రత్యక్షమై, నీ భార్య గుండీచా ఈ ఆలయం కోసం నిన్ను కూడా త్యాగం చేసింది, కాబట్టి ఇక నుంచి సంవత్సరానికి 9 రోజులు నేను ఆమె గర్భంలో ఉంటాను. అంటే 9 నెలలని 9 రోజులుగా చేసి ప్రతి సంవత్సరం గుండీచా ఆలయంలో స్వామి విగ్రహాల్ని ఉంచుతారు. ఇదే రథయాత్ర. జూన్ 27న రథయాత్ర జరిగిన విషయం అందరికీ తెలిసిందే. జగన్నాథుణ్ణి గుండీచా ఆలయంలో 9 రోజుల నుంచి మళ్ళీ తిరిగి ఆలయానికి తీసుకొస్తారు. దీన్ని bahudajatra అంటారు. ఇది జూలై 4న జరగనుంది. జగన్నాథుడి అసంపూర్ణ రూపం, వాటి వెనుకున్న అర్థాలు తెలుసుకుందాం. జగన్నాథుడికి చేతులు లేవు, ఎందుకంటే ఆయన తన భక్తుల్ని కౌగిలించుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడని అర్థం. పెద్ద పెద్ద కళ్ళు ఆయన ఎప్పుడూ తన భక్తులను గమనిస్తూనే ఉంటాడని దానికి సంకేతం. ఇక అసంపూర్ణ శరీరం భగవంతుడి రూపం సంపూర్ణంగా లేకపోయినా ఆయన స్వరూపాన్ని తెలుసుకోవడమే ముఖ్యమనే సందేశాన్ని మనం గ్రహించాలి.
జై జగన్నాథ్. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.